హలో ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు ఉద్యోగ ప్రయాణంలో మీతో పాటు ప్రయాణం చేసే success journey TV channel. నేను మీ రాంబాబు. తెలంగాణలో TET ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్కి, అదేవిధంగా రాబోయేటటువంటి డీఎస్సీ ప్రిపేర్ అయ్యేటటువంటి ఎస్జిటి ఆస్పిరెంట్స్కి మూడవ తరగతికి సంబంధించినటువంటి మన ప మన పరిసరాలకు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ మొత్తాన్ని కూడా ముఖ్యమైనటువంటి చాప్టర్స్ని కవర్ చేస్తూ తయారు చేసినటువంటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి ఇక్కడ. సో ఇవన్నీ కూడా మీకు రాబోయేటటువంటి TET టెట్లో పేపర్ వన్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ వీటిలోంచి తయారు చేయడం జరిగింది. తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుంచి, Telangana academy text book third class నుంచి తయారు చేసినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అండి. సో ఇవన్నీ మీ అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. సో దీంట్లో మనకి ఫస్ట్ బిట్టు, సాధారణంగా ఉమ్మడి కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? అమ్మ నాన్న పిల్లలు, అమ్మ నాన్న తాతయ్య, అమ్మ నాన్న అక్క, తాతయ్య నానమ్మ అమ్మమ్మ, అమ్మ నాన్న పిల్లలు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, తాతయ్య నానమ్మ అమ్మమ్మ అమ్మ నాన్న పిల్లలు. నెక్స్ట్ క్వశ్చన్, రాము తాతయ్య పేరేమిటి? మనకున్నటువంటి టెక్స్ట్ బుక్లో రాము తాతయ్య పేరేంటి? శివదాసు, రంగయ్య, రంగయ్య, రంగాయమ్మ. దీనికి సరైన సమాధానము రంగాయ. నెక్స్ట్ క్వశ్చన్, రాము నానమ్మ పేరేమిటి? రంగాయమ్మ, సుజాత, గంగమ్మ, అనిలు. దీనికి సరైన సమాధానము గంగమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, తల్లిదండ్రులు పిల్లలు మాత్రమే ఉండే కుటుంబాన్ని ఏమంటారు? ఉమ్మడి కుటుంబము, పెద్ద కుటుంబము, చిన్న కుటుంబము, బంధువుల కుటుంబము. దీనికి సరైన సమాధానము చిన్న కుటుంబము. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్యోగం, చదువు లేదా ఇతర కారణాల వల్ల కొందరు కుటుంబ సభ్యులు ఎక్కడ ఉంటారు? పొరుగింట్లో, వేరే చోట, గుడిలో, స్కూల్లో.
దీనికి సరైన సమాధానము వేరే చోట. నెక్స్ట్, రాము చిన్న నాన్న పేరేమిటి? అనిలు, సుజాత, రంగమ్మ, రంగమ్మ, గంగమ్మ, రంగమ్మ. దీనికి సరైన సమాధానము సుజాత. చిన్నానమ్మ పేరు సుజాత. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబంలో పిల్లలు ఎవరితో ఉంటారు? నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, అమ్మ నాన్న, అత్తయ్య, మామయ్య, కుటుంబ సభ్యులందరూ. దీనికి సరైన సమాధానము కుటుంబ సభ్యులందరితో. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే రకంగా లేని కుటుంబాలను ఏమంటారు? చిన్న కుటుంబాలు, ఉమ్మడి కుటుంబము, భిన్న కుటుంబము, పెద్ద కుటుంబాలు. దీనికి సరైన సమాధానము భిన్న కుటుంబాలు. నెక్స్ట్ క్వశ్చన్, రాము వాళ్ళ చిన్న నాన్న ఎక్కడ ఉంటుంది? చిన్నానమ్మ ఎక్కడ ఉంటుంది? విజయవాడ, వరంగల్లు, హైదరాబాదు, కర్నూలు. దీనికి సరైన సమాధానము హైదరాబాద్. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబంలో ఉండే సభ్యులు ఒకే రకంగా ఉండకపోవడానికి కారణం ఏమిటి? ఉద్యోగం, చదువులు, ఇతర కారణాలు, పైవన్నీ. దీనికి సరైన సమాధానము పైవన్నీ. పై అన్ని రకాల కారణాల వల్ల కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే రకంగా ఉండ ఉండకపోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, జంతువులు వాటి నివాసాలు. పక్షులు దేని నుంచి తమను తాము రక్షించుకోవడానికి గూళ్ళు నిర్మించుకుంటాయి? స్నేహితుల నుంచి, పెద్దల నుంచి, శత్రువుల నుంచి, పిల్లల నుంచి. దీనికి సరైన సమాధానము శత్రువుల నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, పక్షులు తమ గుడ్లను ఎక్కడ పొదుగుతాయి? చెట్లపైన, నేలపైన, గూళ్ళలో, నీటిలో. దీనికి సరైన సమాధానము గూళ్ళలో. నెక్స్ట్ క్వశ్చన్, ఎలుక, పాము, కుందేలు మొదలైన జంతువులు తమ నివాసాలను దేనిని చేసుకుంటాయి? నివాసంగా దేని చేసుకుంటాయి? చెట్లు, గూళ్ళు, నీరు, బిలాలు. దీనికి సరైన సమాధానము బిలాలు. బిలాలు అంటే బొరియలు, రంధ్రాలు. నెక్స్ట్ క్వశ్చన్ పద్నాలుగు, ఏ జంతువుల నివాసాలను ఆవలలు అని అంటారు? కోతులు, పక్షులు, కుక్కలు, పిల్లులు, ఆవులు, గేదెలు, చేపలు, తాబేళ్లు. దీనికి సరైన సమాధానం ఆప్షను ఆవులు, గేదెలు.
నెక్స్ట్ క్వశ్చన్, కుక్కలు నివసించే నివాసాన్ని ఏమంటారు? ఆవల, గూడు, బిలము, కెన్నెల్. దీనికి సరైన సమాధానము kennel. Option fifteen kennel. Option D kennel. చేపలు సాధారణంగా ఎక్కడ నివసిస్తాయి? నేలపైన, చెట్లపైన, ఇళ్లలో, నీటిలో. దీనికి సరైన సమాధానము నీటిలో. నెక్స్ట్ క్వశ్చన్, జంతువులు వాటి అవసరాలకు అనుకూలంగా ఎక్కడ నివసిస్తాయి? బడిలో, ఇళ్లలో, ఆశ్రయం కోసం, పగలంతా. దీనికి సరైన సమాధానం ఆశ్రయం కోసం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జంతువు చెట్లపైన నివసిస్తాయి? కుక్క, పిల్లి, చేపలు, మొసళ్ళు, కోతులు, పక్షులు, ఆవులు, గేదెలు. చెట్ల మీద నివసించే జంతువులు ఏవి? కోతులు, పక్షులు. వీడియో చూసే ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి అండి. నెక్స్ట్ క్వశ్చన్, పులులు, సింహాలు లాంటి జంతువులు నివసించే ప్రాంతాలు ఏవి? కొండలు, మైదానాలు, నీటి ప్రాంతాలు, అడవులు. దీనికి సరైన సమాధానము అడవులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జంతువులు ఎక్కువగా నేలపై నివసిస్తాయి? పక్షులు, కోతులు, పాములు, కుక్కలు. దీనికి సరైన సమాధానము కుక్కలు. నెక్స్ట్, మనం ఏం తింటాం? మనం ఆహారం ఎప్పుడు తింటాం? ఉదయం, రాత్రి, మధ్యాహ్నం, పైవన్నీ. దీనికి సరైన సమాధానము పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, వండిన ఆహారం దేనికి సులభంగా ఉంటుంది? నిల్వకు, జీర్ణం కావడానికి, తయారీకి, చెడిపోవడానికి. వండిన ఆహారం దేనికి సులభంగా ఉంటుంది? దీనికి సరైన సమాధానము జీర్ణం కావడానికి. నెక్స్ట్ క్వశ్చన్, ఆహారం వండటం వల్ల అందులో ఏమి నశిస్తాయి? ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. పోషకాలు, విటమిన్లు, రుచి, క్రిములు. దీనికి సరైన సమాధానము క్రిములు. ఆహారం వండటం వల్ల ఏమి నశిస్తాయి అంటే క్రిములు నశిస్తాయి. తర్వాత ఏమి కోల్పోతాయి అంటే విటమిన్లు కూడా కోల్పోతాయి, పోషకాలు కూడా కోల్పోతాయి. సో కాబట్టి ఇచ్చేటటువంటి ప్రశ్నకి కొద్దిగా కాంట్రవర్సీగా ఉన్నటువంటి బిట్ అనేది ఇట్లా రాకపోవడానికి అవకాశం ఉండొచ్చు. అంటే ఇచ్చినటువంటి ఆప్షన్స్ని బట్టి మనం ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అక్కడ అన్ని ఆప్షన్స్ ఒకే చోట ఉండవండి. పోషకాలు అని కూడా ఉండొచ్చు, విటమిన్లు లోపిస్తాయి, తర్వాత క్రిములు కూడా నశిస్తాయి. సో కాబట్టి ఇచ్చినటువంటి ప్రశ్నకి ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇచ్చినటువంటి ఆప్షన్స్ని బట్టి మనం ఆన్సర్ చేయాలి. వండిన ఆహారం ఎలా ఉంటుంది? రుచిగా ఉంటుంది, చేదుగా ఉంటుంది, వగరుగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది.
దీనికి సరైన సమాధానము రుచిగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, వంట చేయడానికి ముందు బియ్యాన్ని దేనితో కడగాలి? పాలు, నీరు, పెరుగు, నూనె. థర్డ్ క్లాస్ కాబట్టి మనకి బిట్స్ అని కొంచెం ఈజీగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటాయండి. సో కాబట్టి ఇవన్నీ బేసిక్స్. సో కాబట్టి దీంట్లో కూడా మనకి ఒకసారి చదువుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. దీనికి సరైన సమాధానము నీరు. ఆహార పదార్థాలు వండకుండా నేరుగా తినడానికి ఉదాహరణ ఏది? పప్పు, అన్నము, కూరగాయలు, రొట్టె. ఏ ఆహార పదార్థాలు వండకుండా నేరుగా తినవచ్చు? దీనికి సరైన సమాధానము కూరగాయలు. రొట్టె కూడా వండకుండా తినొచ్చండి. కాబట్టి మనకి ఏంటంటే కూరగాయలు ఆహారానికి సంబంధించింది కాబట్టి కూరగాయలు అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మన ఆహారాన్ని వండుకోవడానికి వండుకొని తినడానికి ఉదాహరణ ఏది? పచ్చి క్యారెట్, వరి అన్నము, పచ్చి టమాటా, పచ్చి ఉల్లిపాయ. దీనికి సరైన సమాధానము వండుకొని తినడానికి ఉదాహరణ వరి అన్నం. నెక్స్ట్ క్వశ్చన్, వండిన ఆహారం కంటే వండని ఆహారం ఎలా ఉంటుంది? సులభంగా జీర్ణమవుతుంది, రుచిగా ఉంటుంది, క్రిములు నశిస్తాయి, జీర్ణం కావడానికి కష్టంగా ఉంటుంది. దీనికి సరైన సమాధానము జీర్ణం కావడానికి కష్టంగా ఉంటుంది. Next question number twenty nine, ఆహారాన్ని ఎందుకు వండాలి? గట్టిగా చేయటానికి, మృదువుగా చేయటానికి, మురికిగా చేయటానికి, కఠినంగా చేయటానికి. దీనికి సరైన సమాధానము మృదువుగా చేయటానికి. వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి అండి చూసే ఆస్పిరెంట్స్, ఎందుకంటే కనీసం ఒక లైక్ అని జీరో లైక్స్ తోటి వీడియోని నడిపించడం చాలా చెప్పుకోవడానికి కూడా చేయటానికి కూడా చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి దయచేసి కనీసం ఒక్కళ్ళైనా లైక్ చేసినట్లయితే మనం ముందుకెళ్ళొచ్చు. ఎంతమంది చూస్తున్నారు, థర్టీ మెంబర్స్ చూస్తున్నారు, ఒక్కళ్ళు కూడా ఒక మినిమం దాని మీద ఒక హిట్ ఇచ్చి లైక్ చేయడానికి కూడా ముందుకు రావట్లేదు. ఇదేంటి అంటే పక్క వాళ్ళు మనం ఒక లైక్ చేస్తే ఆ వీడియో చేసే ఆస్పిరెంట్స్కి ఏదో కోట్లు కోట్లు సంపాదిస్తారని కాదు, మనకి చేయాలని ఒక మోటోతోటి చేయటమే తప్ప దీనికి ఉండేటటువంటి రిస్క్ ఇవన్నీ కూడా చాలా ఉంటాయండి. బిట్స్ తయారు చేయటం, వాటిని మొత్తం అడ్జస్ట్ చేయటం, థంబ్నెయిల్ చేయటం, ఇవన్నీ చాలా రిస్కీ ప్రాసెస్ ఉంటుంది. సో కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచిస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మేము ఇంకా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కనీసం వీడియోని ఒక లైక్ చేసి చేతిలోనే ఉంటుంది, మీరు చేయాల్సింది ఏమీ లేదు. సో కాబట్టి వీడియోని లైక్ చేసేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే మీకు కూడా మీరు అనుకున్నటువంటి అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పక్క వాళ్ళకి మనం మనం ఉపయోగపడకుండా మనం మన ఉపయోగం ఏది ఉండకూడదు అనుకునే వాళ్ళు ఉంటే మాత్రం అది మీరు అట్లా మీకు వదిలేస్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, చల్లని ఆహారం కంటే వేడి ఆహారం ఎలా ఉంటుంది? ఇష్టం ఉండదు, ఇష్టపడతారు, రుచి ఉండదు, జీర్ణం అవ్వదు. చల్లని ఆహారం కంటే వేడి ఆహారం ఎలా ఉంటుంది? దీనికి సరైన సమాధానం ఇష్టపడతారు. చల్లని ఆహారం కంటే వేడి ఆహారాన్ని తినడానికి ఇష్టపడతారు. నెక్స్ట్ క్వశ్చన్, రకరకాల ఇళ్ళు, డిఫరెంట్ టైప్ ఆఫ్ హౌసెస్. ఇళ్ళు మనల్ని దేని నుంచి రక్షిస్తాయి? ఎండ, వాన, చలి, చీకటి, స్నేహితులు, నిద్ర. దీనికి సరైన సమాధానము ఎండ, వాన, చలి. నెక్స్ట్ క్వశ్చన్, ఇళ్ళు మనల్ని దేని నుంచి రక్షిస్తాయి? నిప్పు, దొంగల నుంచి, వృక్షాల నుంచి, వాహనాల నుంచి. దీనికి సరైన సమాధానము దొంగల నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, పెద్ద పెద్ద ఇళ్ళు రక్షణ కల్పించడానికి పైన ఏముంటుంది? ఇంటి పైన పూరి గుడిసెలు, ఇంటి పైన కిటికీలు, ఇంటి పైన కప్పు, ఇంటి పైన చెట్లు. దీనికి సరైన సమాధానం ఇంటి పైన కప్పు. ఇళ్ళు దేనికి ఉపయోగపడతాయి? నివసించడానికి, ఆడుకోవడానికి, పరిగెత్తడానికి, పాటలు పాడడానికి. దీనికి సరైన సమాధానము నివసించడానికి. నెక్స్ట్, పూరి గుడిసెల కన్నా ఏ ఇళ్ళు బాగా దృఢంగా ఉంటాయి? గడ్డిళ్ళు, పూరిళ్ళు, పెంకుటిళ్ళు, సిమెంట్ ఇళ్ళు. దీనికి సరైన సమాధానము సిమెంట్ ఇళ్ళు, సిమెంట్తో కట్టినటువంటి ఇళ్ళు. ఇళ్లను దేంతో నిర్మిస్తారు? ప్లాస్టిక్, పాత బట్టలు, ఆకులు, ఇటుకలు, సిమెంటు. దీనికి సరైన సమాధానము ఇటుకలు, సిమెంటు. నెక్స్ట్ క్వశ్చన్, ఇళ్లను ఆకర్షణీయంగా ఉంచడానికి ఏం చేస్తారు? గట్టిగా చేస్తారు, కిటికీలతో తొలగిస్తారు, ఇసుక వేస్తారు, రంగులు వేస్తారు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, రంగులు వేస్తారు. దొంగల నుంచి రక్షణ కలిగించడానికి ఇంటి భాగం ఏది? దొంగల నుంచి రక్షణ కల్పించే ఇంటి భాగం నేల, కప్పు, తలుపులు, కిటికీలు. దీనికి సరైన సమాధానం తలుపులు. తలుపులు ఉండటం వల్ల దొంగలు ఇంట్లోకి రారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇళ్ళు లేని జంతువులు దేని కింద ఆశ్రయం పొందుతాయి? గుడిసెలు, కిటికీలు, చెట్లు, రోడ్లు. దీనికి సరైన సమాధానము చెట్లు. నెక్స్ట్ క్వశ్చన్, మంచి ఇల్లు దేనికి కలిగి ఉంటుంది? మురికి, గాలి, వెలుతురు, దోమలు, చెడు వాసన. దీనికి సరైన సమాధానము గాలి, వెలుతురు. నెక్స్ట్ క్వశ్చన్, రంగురంగుల బట్టలు. మనం బట్టలు దేని నుంచి రక్షణ కోసం ధరిస్తాము? ఆహారము, ఆటలు, మంచు, చలి, మిత్రులు, దీనికి సరైన సమాధానము మంచు, చలి. నెక్స్ట్ క్వశ్చన్, వేసవి కాలంలో మనం ఏ రకమైన బట్టలు ధరిస్తాం? ఉన్ని బట్టలు, పట్టు, లెదరు, నూలు. దీనికి సరైన సమాధానము నూలు బట్టలు, కాటన్. నెక్స్ట్ క్వశ్చన్, బట్టలను దేంతో తయారు చేస్తారు? ఇటుక, మట్టి, రాయి, దారము. దీనికి సరైన సమాధానము దారము. నెక్స్ట్ క్వశ్చన్, శీతాకాలంలో చలి నుంచి రక్షణ కోసం ఏ రకమైన బట్టలు ధరిస్తారు? నూలు, పట్టు, ఉన్ని, లెనిన్. దీనికి సరైన సమాధానము ఉన్ని, ఊలు. నెక్స్ట్ క్వశ్చన్, బట్టలు మనకు దేనికి దేనిని ఇస్తాయి? ఉష్ణము, రంగు, అందము, రుచి. నెక్స్ట్ క్వశ్చన్ అందము. నెక్స్ట్, నూలు దారం దేని నుంచి వస్తుంది? పట్టు, ఉన్ని, ప్రత్తి, రబ్బరు. ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. నూలు దారం దేని నుంచి వస్తుంది? దీనికి సరైన సమాధానము ప్రత్తి, కాటన్ నుంచి. పట్టు దారం దేని నుంచి వస్తుంది? ఇది ఇంపార్టెంట్ బిట్ అండి. ప్రత్తి మొక్క, పట్టు పురుగు, గొర్రె, పత్తి పండు. దీనికి సరైన సమాధానము పట్టు పురుగు, సిల్క్ మాత్. నెక్స్ట్ క్వశ్చన్, గొర్రెల నుంచి వచ్చే ఏది ఏది? నూలు, పట్టు, ఉన్ని, దారము. దీనికి సరైన సమాధానము ఉన్ని, ఊలు. నెక్స్ట్ క్వశ్చన్, వర్షాకాలంలో తడవకుండా ఉండడానికి ఏ దుస్తులు వేసుకోవాలి? ఉన్ని, నూలు, ప్లాస్టిక్, పట్టు. దీనికి సరైన సమాధానం ప్లాస్టిక్, తడవకుండా ఉండేవి. నెక్స్ట్, వివిధ రంగులు మరియు డిజైన్లతో ఉన్న వస్త్రాలను ఏమంటారు? సాదా బట్టలు, అందమైన బట్టలు, పాత బట్టలు, చిరిగిన బట్టలు. దీనికి సరైన సమాధానము అందమైన బట్టలు. నెక్స్ట్ క్వశ్చన్, మనం నీరు మన అవసరాలు. మనం నీటిని దేనికి ఉపయోగిస్తాం? ఆడడానికి, తాగడానికి, మాట్లాడడానికి, పడుకోవడానికి. దీనికి సరైన సమాధానం తాగడానికి. నీటిని దేనికోసం ఉపయోగిస్తారు? పరిగెత్తడానికి, వంట చేయడానికి, చూసేందుకు, నడవడానికి. దీనికి సరైన సమాధానము వంట చేయడానికి. నెక్స్ట్ క్వశ్చన్, పంటలు పండించడానికి నీటిని దేన్ని ఉపయోగిస్తారు? స్నానము, పరిశుభ్రము, వ్యవసాయము, గాలి. దీనికి సరైన సమాధానము వ్యవసాయం. నీటిని వృధా చేయకూడదు దేనిని పాటించాలి? నిద్ర, పొదుపు, వంట, ఆట. దీనికి సరైన సమాధానము పొదుపు చేయాలి. మనం నీటిని ఎక్కడి నుంచి పొందుతాము? గాలి, నది, ఇల్లు, బడి.
దీనికి సరైన సమాధానము నది. నెక్స్ట్ క్వశ్చన్, నీటిని ఉపయోగించే మరొక పని ఏమిటి? కిటికీలు తెరవడము, రోడ్లు తవ్వడము, గోడలు కట్టడము, పెంకు జం పెంపుడు జంతువులను తాపడం. నీటి యొక్క ఉపయోగం. దీనికి సరైన సమాధానం పెంపుడు జంతువులకు తాపించడం. నెక్స్ట్ క్వశ్చన్, భూమి ఉపరితలంపైన నీటి ప్రధాన వనరు ఏది? పంపు, బావి, వర్షము, కుళాయి. దీనికి సరైన సమాధానము వర్షము. నెక్స్ట్ క్వశ్చన్, మనం స్నానం చేయడానికి నీటిని ఉపయోగిస్తాము, మరి దేనికి ఉపయోగి ఉపయోగిస్తాము? పాటలు, శుభ్రం చేయడానికి, పరిగెత్తడానికి, అల్లరి చేయడానికి. దీనికి సరైన సమాధానము శుభ్రం చేయటానికి. నెక్స్ట్ క్వశ్చన్, నీరు లేకపోతే మొక్కలు ఏమవుతాయి? పెరుగుతాయి, ఎండిపోతాయి, నవ్వుతాయి, వాసన వస్తాయి. దీనికి సరైన సమాధానము ఎండిపోతాయి. నెక్స్ట్ క్వశ్చన్, బావి నుంచి నీటిని దేని సహాయంతో పైకి తీస్తారు? కత్తి, చేతులు, పాత్ర, బకెట్టు, తాడు. దీనికి సరైన సమాధానము బకెట్టు మరియు తాడు. నెక్స్ట్, ఊరికి పోదాం. బండి లాగడానికి ఎడ్లను ఎందుకు ఉపయోగిస్తారు? త్వరగా పోవడానికి, దూరం పోవడానికి, పరిగెత్తడానికి, లాగడానికి. దీనికి సరైన సమాధానము లాగడానికి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఊరి నుంచి మరొక ఊరికి పోవడానికి ఏ రకమైన వాహనాలు వినియోగిస్తారు? విమానము, ఎడ్ల బండి, ఓడ, పడవ. దీనికి సరైన సమాధానము ఎడ్ల బండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్కువ దూరం ప్రయాణించడానికి ఉపయోగించే వాహనం ఏది? సైకిల్ బండి, విమానము, ఎడ్ల బండి, కారు. దీనికి సరైన సమాధానము విమానం. నెక్స్ట్ క్వశ్చన్, గూడ్స్ బండి ఎందుకు ఉపయోగిస్తారు? మనుషుల కోసం, వస్తువుల కోసం, రవాణా కోసం, సరదా కోసం, పాటలు వినడానికి. దీనికి సరైన సమాధానము వస్తువులు రవాణా చేయడానికి. నెక్స్ట్, బస్సులు ఏ రకమైనటువంటి ప్రయాణానికి ఉపయోగిస్తారు? సముద్ర ప్రయాణము, ఎక్కువ దూరము, నది ప్రయాణము, చిన్న దూరము. దీనికి సరైన సమాధానము ఎక్కువ దూరం. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై నడిచే వాహనం కానిది ఏది? బస్సు, రైలు, కారు, ఓడ. దీనికి సరైన సమాధానము ఓడ. నెక్స్ట్ క్వశ్చన్, రైళ్ళు ఎక్కడ ప్రయాణిస్తాయి? రోడ్డు, సముద్రము, రైలు పట్టాలు, గాలి. దీనికి సరైన సమాధానము రైలు పట్టాలు. నెక్స్ట్ క్వశ్చన్, కారు సాధారణంగా ఎంతమంది ప్రయాణం చేయడానికి ఉపయోగిస్తారు? చాలా ఎక్కువ మంది, కొంతమంది, ఒకరు, ఇద్దరు. దీనికి సరైన సమాధానం కొంతమంది. నెక్స్ట్ క్వశ్చన్, విమానం ఎక్కడ ప్రయాణిస్తుంది? నేల, నీటిపైన, గాలిలో, కింద. దీనికి సమాధానం సరైన సమాధానము గాలిలో. నెక్స్ట్ క్వశ్చన్, పడవలు, ఓడలు ఎక్కడ ప్రయాణిస్తాయి? రోడ్లు, రైలు పట్టాలు, గాలి, నీరు. దీనికి సరైన సమాధానము నీరు. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అండి. సో ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇవన్నీ కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మీకు సప్లై చేస్తున్నామండి. ఈ బిట్స్ అన్నీ కూడా మీ అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటాయి. తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని తయారు చేసినటువంటి బిట్లు. Thank you అండి. Thank you for watching.